Hi viewers, నేను గతంలో ఎన్నో సందర్భాలలో చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైనా పాజిటివ్ అంశాలు చెప్దాం చెక్ చేస్తూ ఉన్నప్పుడు నాకు అందులో ఉన్నటువంటి లాజిక్ చెక్ చేస్తే అరే మోసం కదా ఏదైనా ఫీలింగ్ నాకు వచ్చిద్దండి. ఇలా ఎన్నో ఉన్నాయి, నేను మీకు చెప్తేనేమో మీకు అర్థం కాదు, అర్థం చేసుకున్న వాళ్ళేమో పెట్టే కామెంట్లు మీరు తట్టుకోలేరు, అందుకే పొలిటికల్ మీకు దూరంగా ఉంటున్నానండి అన్న. ఎలక్షన్ టైము దాంతో ఎన్నికల కమిషన్ చెప్పింది, అలాంటప్పుడు నేను ముందు ఉంచాలి కదా. నేను ఏదైతే ఎప్పుడైతే చెప్తూ ఉంటానో అదే ఇదిగో మరలా డీబీటీ డైరెక్ట్ అంటారు, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బట్టలు నొక్కా బట్టలు నొక్కా అంటున్నాడు. ఆ బటన్ నొక్కినటువంటి వాటికి సంబంధించి మీ డబ్బులు ఎలా పడాలి? బ్యాంక్ త్రూనే కదా, ఏ పథకమైనా కానీ. అది మరలా ఆయన జేబులో డబ్బులు కాదుగా. చంద్రబాబు అయినా, జగన్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, మోదీ అయినా ప్రభుత్వ ఖజానా నుంచి మీకు చెల్లించే డబ్బులు. వాళ్ళ అప్పులు కానీ రాష్ట్రానికి సంబంధించో కేంద్రానికి సంబంధించో వచ్చిన ఆదాయం కానీ, అవునా? Then ఈ డీబీటీ రూల్ ఏంటంటే, వన్స్ ఆ పథకానికి సంబంధించి మీరు అర్హులు, ఇదిగో మీకు డబ్బులు వేస్తామని చెప్పి బటన్ నొక్కితే మీకు 24 నుంచి 48 గంటల్లోపు డబ్బులు పడాలి. దీనికి కూడా మరలా సోషల్ మీడియాలో మొన్న మధ్య వైరల్ అయింది, ఏమని నొక్కారు ఇప్పుడే, ఎక్కడ నొక్కారు? తాడేపల్లిలో. మీరు ఉండేది ఎక్కడ? అనంతపురంలో. ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు, టైం బట్టి దాగండి ఆగండి అంటే నిజంగా తెలియని పిచ్చర్లు కొంతమంది నమ్మేశారు. బ్యాంకులో ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఒక నిమిషాల్లో వస్తాయి కదా డబ్బులు అనే విషయం పాపం మర్చిపోయారు, నమ్మించేశారు అలా కొంతమందిని. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏమంది, ఏంటి అసలు మీరు ఎన్నిక మే 13 ఉంటే ఈ 10, 11, 12 తారీఖులో వేద్దామని చెప్పేసి అనుకున్నట్టుగా తెలిసింది మాకు, మా దాకా వచ్చింది అది. అలా ఎలా వేస్తారు అసలు? అంటే ఎన్నికలకు ముందు వాళ్ళ యొక్క అకౌంట్లో డబ్బులు పెడితే మీరు ఓపెన్గానే మేము డబ్బులు వేసి మాకు ఓట్లు వేయండి అన్నట్టు చెప్పటం కదా. ఇమీడియట్గా అది ఆపండి. మే 13 ఎలక్షన్ అయిపోతాయి కదా, అప్పుడు మీరు ఆ పథకాలకు సంబంధించి డబ్బులు వేయండి అని చెప్పేసి అధికారులు ఎవరైతున్నారో వాళ్ళకి చెప్పారు. దీన్ని మరలా జగన్మోహన్ రెడ్డి ఎలా ప్రచారం చేసుకుంటున్నాడు? పథకాలకి మీకు చేరాల్సిన డబ్బుని టీడీపీ వాళ్ళు ఆపుతున్నారని. చిన్న లాజిక్, ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఇదే, నెత్తి నోరు మొత్తుకుని నేను చెప్పేది కూడా ఇదే. వైసీపీ ట్రాప్లో ఉన్నవాళ్ళు, బానిసలుగా ఉన్నవాళ్ళు, అమాయకులుగా ఉన్నవాళ్ళు, అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు మారాలనే నా తాపత్రయం అంతా కూడా. ఎప్పుడో బటన్ నొక్కితే ఎప్పుడో డబ్బులు వేయాల్సి ఉండి నువ్వు వేయకపోతే ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఆపేది ఏంటి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు? మన పింఛన్ల విషయంలో కూడా వాలంటీర్లు లేకపోతే మిగతా ప్రభుత్వ ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళి ఇవ్వచ్చు. అలా కాకుండా ఆపింది ఎవరు? సిఎస్ జవహర్ రెడ్డి. ఎవరు కనసలు నడుస్తున్నాడు? అవునన్నా కదా జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? సో వీడియోకి ఇంటెన్షన్ ఇదే, అడుగడుగునా కూడా అప్పులు తీసుకువచ్చి డబ్బులు పంచుతూ, అందులో కూడా అప్పులు చేసిన 10 లక్షల కోట్ల పైచీలకైతే ప్రజలకు ఇచ్చిన 2,70,000 కోట్లు అయితే మరి మిగతా డబ్బు అంతా ఏమైనట్టు? రోడ్లు అయ్యి, బ్రిడ్జిలు అయ్యి, ప్రాజెక్టులు అయ్యి, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం ఏది, మెగా డిఎస్ ఏది, ఏమి లేవు. పథకాలు డబ్బులు ఇచ్చా, పథకాలు డబ్బులు ఇచ్చా. అది కూడా ఎలక్షన్ టైంలో ఏ రకంగా భారీ కుట్ర, ఏ రకంగా ఇదిగో నేను బటన్ నొక్కా మీకు డబ్బులు వచ్చేసి చూడండి అని ఎన్నికల సభలో మొత్తం చెప్పాడు. డబ్బులు రాలా, బటన్లు అయితే నొక్కేసాడు, డబ్బులు రాలా. అయ్యో డబ్బులు పడలేదా? ఏ టీడీపీలు ఆపినట్టున్నారు. టీడీపీలు ఆపిన చంద్రబాబు ముఖ్యమంత్రి, నీ ఖజానాలో డబ్బులు ఉంటే ఎప్పుడు అకౌంట్లో డబ్బులు పడాలి కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అదే ఉంది కదా, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు, అరే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అన్నప్పుడు in the span of only 48 hours మీరు ఎప్పుడో బట్టలు నొక్కారు, నొక్కి కూడా నెలల తరబడి అవుతుంది. ఎప్పుడు జనవరిలో నొక్కారు, ఫిబ్రవరిలో నొక్కారు, మార్చిలో నొక్కారు, అప్పుడే పడాలి కదా. ఇప్పుడు దాకా ఎందుకు ఉంచారు? ఎన్నికలకు ముందు రోజుల్లో వేద్దామన్నా సస్యమేర ఆపేసేయండి, ఎన్నికలు అయ్యాక డబ్బులు పంపండి అన్నారు. చూడండి, జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పటి నుంచి ఇదే బాపతు, నేను మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేను, కంపెనీని తీసుకురాలేను, రోడ్లు వేయలేను, బ్రిడ్జిలు కంప్లీట్ చేయలేను, మద్యపాన నిషేధం అని చెప్పి నాది అబద్ధం, అది చేయలేను, నేను మాత్రం బటన్ నొక్కే మీకు డబ్బులు వచ్చాయి నాకు ఓట్లేయండి. ఎన్నిసార్లు ఇదే మాట ఆయన చెప్పాడు. అన్ని వాటికి రెండింతలు నేను చెప్పున్నా. ఇది ఒక పరిపాలన. అసలు ఎవడన్నా పరిపాలన అంటాడా? ఆయన బటన్ నొక్కేది ఏదో ఊర్లో ముసలమ్మ కూడా నొక్కిద్ది, ఆయన చేసే పరిపాలన కాదు. రాజధాని లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమి లేవు. అదంటే మూడు రాజధాని మూడు ముక్కలు ఆట ఆడుతున్నాడు. రాజధాని ఉంటే డెవలప్మెంట్ కాదు, కంపెనీలు వస్తే డెవలప్మెంట్. దయచేసి దండం పెడుతున్నా, ఇప్పటికైనా ఇంకా వైసీపీ ట్రాప్లో ఉన్నటువంటి అమాయకులు ఎవరున్నారు బయటపడండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ రాష్ట్ర యొక్క అభివృద్ధి మైండ్లో పెట్టుకుని ఎన్నికల్లో ఓటేయండి. ఎన్నికల కమిషన్ ఎట్టకేలకు కళ్ళు తెరిచింది. ఏవైతే ఎన్నికలకు ముందు డబ్బులు వేద్దామని అనుకున్నారో ప్రభుత్వ పథకాల రూపాయల బట్టలు నొక్కిన వాటికి సంబంధించి ఆపండి బాబు అని చెప్పింది. రేపు మే 13 ఎన్నికలు అయిపోతాయి కదా, ఇక ఆ తర్వాత వేసుకోండి అని చెప్పారు.